అందరికీ శుభోదయం. ఏబి వెంకటేశ్వరరావు గారి మీద సస్పెన్షన్ ఎత్తివేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయనకి పోస్టింగ్ ఇవ్వలేదు, ఇచ్చేటువంటి ఉద్దేశం కూడా కనిపించడం లేదు. ఏబీవీ గారిని కొన్ని ఆరోపణల మీద నాలుగు సంవత్సరాల క్రితం సస్పెండ్ చేశారండి. ఆయన డీజీపీ ర్యాంకు అధికారి, అంటే రాష్ట్రానికి డీజీపీ అయ్యేటువంటి అవకాశం ఉన్న అధికారి. ఈ మధ్య వరకు డీజీపీగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి గారి కంటే ఆయన సీనియరు. ఆయన్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వానికి సన్నిహితుడు అనేటువంటి భావనతోటి జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల ఆరోపణలు చేసి కేసులు పెట్టి గవర్నమెంట్లో ఆయన సస్పెండ్ చేశారు. ఇరవై ఇరవైలో సస్పెండ్ చేశారు. దాన్ని సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆయన రివోక్ చేయించుకున్నారు ఇరవై ఇరవై రెండులో. కానీ వచ్చి మళ్ళీ పోస్టింగ్ తీసుకున్న కొద్ది రోజులకే ఇంకోసారి సస్పెండ్ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తనకిష్టం లేకపోతే వాళ్ళు ప్రభుత్వంలో పనిచేయడానికి వీలు లేదు నేను ఉన్నంతకాలము అనుకునేటువంటి వ్యక్తి. అదే భూస్వామ్య మనస్తత్వం అంటే. సో ఆ మేరకు ఆయన కోరిక మేరకు ప్రభుత్వంలో పెద్దలు ఆయన మళ్ళీ సస్పెండ్ చేశారు. దాని మీద మళ్ళీ రెండు సంవత్సరాల పాటు ఆయన పోరాడి పోరాడి చివరికి మొన్న తొమ్మిదవ తేదీన సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో తీర్పు వచ్చింది. అందరికీ తెలుసు. ఆయన సస్పెన్షన్ రివోక్ చేశారు. రివోక్ చేయడమే కాదండి, ఆ సస్పెన్షన్ రివోక్ చేస్తూ ఇచ్చినటువంటి తీర్పులో సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వాళ్ళు ఏమన్నారు, ప్రభుత్వం ఈ విధంగా చేయటం సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి ఆర్డర్కి వ్యతిరేకము, అది రాష్ట్ర ప్రభుత్వం చేసిన పని న్యాయబద్ధంగా లేదు, రాష్ట్ర ప్రభుత్వం చేసిన పని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ధిక్కరించే విధంగా ఉంది అని అన్నారు. నిజం చెప్పాలంటే సుప్రీంకోర్టు తీర్పుని కూడా ధిక్కరించారు అంటే ఎవరైతే రెండోసారి సస్పెండ్ చేశారో అధికారులు వాళ్ళందరూ కూడా బాధ్యులు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ప్రస్తుతానికి అటువంటివి ఏమీ జరగవు అనుకోండి ఈ ప్రభుత్వంలో. కానీ కనీసం నాలుగు సంవత్సరాల తర్వాత ఆయన సస్పెన్షన్ ఎత్తివేస్తే ఆయనకి పోస్టింగ్ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఇంకా సిద్ధపడడం వల్ల, రేపు ఎన్నికలు జరగబోతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభావం ఇంకా ప్రభుత్వంలో ఉంటుంది. ఆయనే ముఖ్యమంత్రి కదా, చీఫ్ సెక్రటరీగా ఉన్నది జవహర్ రెడ్డి గారు కదా, పోస్టింగ్ ఇవ్వవలసింది చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు. ఆయన పోలీస్ అధికారి అయినప్పటికీ ఈ నియామకం చేయాల్సింది ప్రధాన కార్యదర్శేనండి. పోలీస్ డిపార్ట్మెంటుకి నేరుగా అధికారం ఉండదు. సో వెంకటేశ్వరరావు గారు వెళ్ళి జవహర్ రెడ్డి గారిని కలిశారు, ఆయనకి కోర్టు ఆర్డర్ని ఇచ్చారు. కానీ పోస్టింగ్ మాత్రం ఇవ్వలేదు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏంటంటే ఈ ఆర్డర్ నేను, ఈ ఫైల్ని నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తాను అని చెప్పి ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి గారు చెప్పినట్టుగా తెలిసింది. అంటే అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఎన్నికలు పెట్టుకొని ఇవన్నీ ఏమి చూడ్డు కదా. ఒకవేళ చూసినా కూడా ఆయనే కదా దీని అంతటికీ కారణం, దీని వెనక ఉన్నది. కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆ ఫైల్ మీద సంతకం పెట్టడు. కాబట్టి ఏ రకమైన పోస్టింగు వచ్చేటువంటి అవకాశం లేదు ఏబి రావు గారికి. నిజానికైతే సిఎస్ గారి బాధ్యత అది. కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత, అంటే ఇక్కడ క్యాట్ ఆర్డర్ వచ్చిన తర్వాత దాని మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సింది ఆయనే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మనసెరిగి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం లేదు అనేది ఇప్పటివరకు ఉన్న సమాచారం. ఈలోగా ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏబీవీ రావు గారి మీద పెట్టిన కేసు ఏదైతే ఉందో ఇప్పటికీ గవర్నమెంట్లో, దాని మీద ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతి తెచ్చుకున్నారండి. కేంద్ర ప్రభుత్వంలో ఆ సంబంధిత శాఖ ఏదో అనుమతి ఇచ్చింది. దాన్ని అడ్డం పెట్టుకొని బహుశా ఇప్పుడు రావు గారికి రిటైర్ అయ్యే లోపు, ఆయన ఈ నెల ముప్పై ఒకటో తేదీ లోపల రిటైర్ అవుతున్నారు. రిటైర్ అయ్యే లోపు బహుశా ఆయనకి పోస్టింగ్ ఇవ్వరు. అంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి కోరిక నెరవేరుస్తారు వాళ్ళు. ఆయన పంతాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గించుకోగలుగుతారు, కలిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఏం చేస్తారంటే ప్రాసిక్యూషన్ చేయమని అనుమతి ఇచ్చింది కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ మేము సస్పెన్షన్ రివోక్ చేసినా కూడా పోస్టింగ్ ఇవ్వము అని చెప్తారు. ఇందుకోసం బహుశా అప్పీల్ కూడా వెళ్తారేమో తెలియదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ శాఖ, సంబంధిత శాఖ ఏదో ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చినా కూడా దానికి పోస్టింగ్ ఇవ్వడానికి నిజానికైతే సంబంధం లేదు. పెద్ద ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మీద ప్రాసిక్యూషన్ నడుస్తోంది రెండు వేల పన్నెండు నుంచి. అయినా కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు కదా, అధికారిక విధులు నిర్వహిస్తున్నాడు కదా. అదేవిధంగా ఆయనతో పాటు సహా నిందితురాలైనటువంటి శ్రీలక్ష్మి గారు ఐఏఎస్ అధికారి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు పాలిటీషియను, ఏబీవీ రావు గారు ఐపీఎస్ అధికారి అనొచ్చు ఎవరైనా. శ్రీలక్ష్మి గారు ఐఏఎస్ అధికారి, ఆవిడ మీద ప్రాసిక్యూషన్ నడుస్తోంది కేసు ఇప్పటికీ. అయినా కూడా ఆవిడని తీసుకెళ్ళి నేరుగా ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో పెట్టుకున్నారండి, సీఎంఓలో పెట్టుకున్నారు. చీఫ్ మినిస్టర్స్ ఆఫీస్లో ఆవిడ సీనియర్ పదవిలో ఉన్నారు. తెలంగాణ నుంచి తెచ్చుకొని మరీ డెప్యుటేషన్ మీద పెట్టుకున్నారు. కాబట్టి వాస్తవానికి అది ప్రాతిపదిక కాదు. కానీ ఈ ప్రాసిక్యూషన్ అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది కాబట్టి ప్రాసిక్యూషన్కి మేము పోస్టింగ్ ఇవ్వము అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దలు ఆలోచిస్తున్నారు అనేది నా సమాచారం. సో ఆ రకంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది అది మామూలు ఇతర ప్రభుత్వాల్లాగా కాదు.
అది నియమాలకి, నిబంధనలకి, నైతికతకి లోబడి పనిచేసేటువంటి ప్రభుత్వం కాదు. వాళ్ళు ఏమనుకుంటే అది, ఒక ఫ్యాక్షన్ లీడర్ ఏమనుకుంటే అది ఎట్లా చేస్తాడో ఫ్యాక్షన్ ప్రాంతాల్లో ఆ విధంగానే ప్రభుత్వాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నడుపుతారు అని చెప్పటానికి ఇది మరొక ఉదాహరణ.